భారతీయ జనతా పార్టీ మల్కాజిగిరి నియోజకవర్గం నుండి శ్రీ etela rajender గారు మాజీ మంత్రి, తెలంగాణ ఉద్యమకారుడు, భారతీయ జనతా పార్టీ నాయకులు, మల్కాజిగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచిన సందర్భాలు కూడా తెలుసు. ఈరోజు గాజుల రామారం రోడ్లో ఇవాళ భారీ ఎత్తున road show చేయడం జరుగుతుంది. నెహ్రూ నగర్, షాపూర్ నగర్, గోడవీధి నగర్, సంజయ్ గాంధీ నగర్ తదితర ప్రాంతాలకు చెందినటువంటి ప్రజలందరూ కూడా రోడ్డు మీద మరి స్వాగతం చెప్తా ఉన్నారు. ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మేము ముందుకు వచ్చి ఈ యొక్క ఆశీర్వాదం కోసము రావడం జరిగింది. ఈ యొక్క ఎన్నికల్లో భారీ ఎత్తున భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించి మరి ఈ యొక్క నియోజకవర్గం నుంచి నరేంద్ర Modi గారు ఏదైతే చెప్తున్నారో 370 మంది ఎంపీలను పంపించాలని, అందులో ఒక ఎంపీగా మన యొక్క అభ్యర్థిగా మరి etela rajender గారిని గెలిపించాలని మీ అందరితో కోరుతా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మీ యొక్క ఆశీర్వాదం కోసం వల్ల మీ ముందుకు రావడం జరిగింది. మరి గతంలో కూడా గత 15 రోజుల నుంచి కూడా అనేక సార్లు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో వివిధ ప్రాంతాలు పర్యటిస్తూ, దయచేసి పోలీసు వారు డైవర్ట్ చేయాలి, మీరు వెహికల్ ఎక్కువ పంపిస్తారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు, కేంద్ర మంత్రి హోంమంత్రి అమిత్ షా గారు ప్రత్యేకించి మరి అభ్యర్థిగా ఇక్కడికి పంపించడం జరిగింది. etela rajender గారిని మరి భారీ ఎత్తున మెజార్టీతోని కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి మరి ఈ యొక్క నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మనం పార్లమెంటుకు పంపించవలసినటువంటి మనకు ప్రాతినిధ్యం వహించినటువంటి అభ్యర్థులందరూ కూడా ఎప్పుడు కూడా ప్రజా సమస్యల మీద స్పందించలేదు, ప్రజా సమస్యలను పట్టించుకోలేదు. మరి ఈనాడు ప్రజల సమస్యలను ఎరిగినటువంటి అభ్యర్థిగా మన ముందుకు రావడం జరిగింది. మరి మనం అందరం కూడా కుత్బుల్లాపూర్ నుంచి భారీ మెజారిటీని ఇచ్చి పార్లమెంటు అభ్యర్థిగా మనం పంపించాలని ఈ సందర్భంగా మీ అందరితో కోరు. దయచేసి పోలీసు వాళ్ళు మీరు లైన్ పెట్టకండి ఇక్కడ. మేము పర్మిషన్ తీసుకున్నాము, మళ్ళీ మీరు ఇక్కడ లైన్ పంపడం ఏంది? ట్రాఫిక్ రానియకండి ఇక్కడ. మేము తీసుకునేది 1 కిలోమీటర్ అది. వెళ్ళండి, వెళ్ళండి, ఎవరు ఆపకండి, వెళ్ళండి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రివర్యులు etela rajender గారు. ఆపకండి, ఆపకండి, మీరు ఎవరు ఆపకండి, జనం ముందుకు వెళ్ళిపోయారు, ఆపకండి, మీరు ఆపకండి, వెళ్ళండి, వెహికల్ వెళ్ళండి, వెహికల్ వెళ్ళండి, ఆపు, వెహికల్ ఆపకండి, వెళ్ళండి. బీజేపీ కార్యకర్తలు అందరూ ముందుకెళ్ళండి, కదలండి, వెహికల్ ఇంకా.
దానిలో ఒక మంత్రిగా, ఒక పార్లమెంట్ సభ్యుడిగా మరి మల్కాజిగిరి నియోజకవర్గం కూడా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కోరుతా ఉన్నాను. రాష్ట్ర ప్రజలందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. etela rajender గారు మరి ఈ యొక్క రోడ్ షోలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. పార్లమెంట్ అభ్యర్థిగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి మన రావడం జరిగింది. గతంలో కూడా అనేక సార్లు మన మన ప్రాంతాల్లో పర్యటించి మీ అందరి యొక్క ఆశీర్వాదం పొందడం జరిగింది. ప్రజలు
మీరు ఈనాడు అందరూ కూడా బయటకు వచ్చి స్వాగతం పలుకుతున్నందుకు మీ అందరికీ ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నికల్లో ఓటు వేయాలని అందరికీ కోరుతున్నాను. నరేంద్ర Modi గారు, అమిత్ షా గారు ప్రత్యేకించి కార్యకర్తలు మల్కాజిగిరి నియోజకవర్గం నుంచి ఓటు చేసి రావాల్సిందిగా వారు ఆశీర్వదించి పంపించడం జరిగింది. మనం కూడా ఆశీర్వదించి పంపించినట్లయితే మన భవిష్యత్తులో తెలంగాణ అభివృద్ధి కోసం కావచ్చు, మన యొక్క నియోజకవర్గం అభివృద్ధి కోసం కావచ్చు, మీరందరూ శ్రమించి కేంద్రం నుంచి ఇతరమైనటువంటి నిధులు తీసుకొచ్చి ఈ యొక్క భారత అభివృద్ధి చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆశీర్వదించాలని మీ అందరికీ కోరుతా ఉన్నాను. పార్లమెంట్ జరగబోయేటువంటి ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి దేశంలోనే అత్యధికమైనటువంటి మెజారిటీ మీ అందరితో కోరుతున్నాను. మన ప్రాంతానికి వచ్చినటువంటి సందర్భంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి etela rajender గారికి స్వాగతం పలుకుతున్నందుకు బీజేపీ తరఫున మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. సందర్భంలో తప్పకుండా ఓటుతో పాల్గొని మనతో పాటు మన మిత్రులు, బంధువులు, మన గ్రామీణులందరూ కానీ అందరూ కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కూడా పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చి ఓటు వేయించే విధంగా మనమందరం కూడా కృషి చేయాలని, తద్వారా etela rajender గారికి వారి మెజారిటీ సమకూర్చి కేంద్రంలో నరేంద్ర Modi గారి నాయకత్వంలో పనిచేయడానికి సహకరిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ వారిని వినిపించడానికి అవకాశం ఇస్తుంది. మరి ఈ యొక్క మార్కెట్
ప్రజలు కావచ్చు, ప్రజలు
అదేవిధంగా సోదర సోదరి అందరూ కూడా బయటకు వచ్చి స్వాగతం పలుకుతున్నందుకు, అదేవిధంగా ముఖ్యంగా పార్లమెంట్ జరగబోయేటువంటి ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుతూ మీ అందరికీ
మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ
पार्लियामेंट मेंबर बनने के लिए आप सब लोग तैयार है, इसीलिए आपको विनती करता हूँ कि कमल के निशान पे वोट डालकर etela rajender जी को जिताने के लिए आपसे विनती करता हूँ। etela rajender గారిని గెలిపించి పార్లమెంటు సభ్యునిగా పార్లమెంటుకు పంపించాలని, నరేంద్ర Modi గారి నాయకత్వంలో పనిచేయడానికి కోసం మీరందరూ కూడా తప్పకుండా సహకరిస్తారని, సహకరించాలని కోరుతా ఉన్నాను. వచ్చే నెల 13న జరగబోయేటటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా etela rajender గారు నిలబడుతున్నటువంటి సంగతి మనందరూ కూడా తెలుసు. ఈ యొక్క ఎన్నికలో భారీ మెజార్టీని ఇచ్చి నరేంద్ర Modi గారి నాయకత్వంలో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా భవిష్యత్తులో నరేంద్ర Modi గారి నాయకత్వం పనిచేయడం ద్వారా మన యొక్క ప్రాంత అభివృద్ధికి, ప్రజల యొక్క సంక్షేమం కోసం చేయడానికి అవకాశం ఉంటుందనే సందర్భంగా ఈ సందర్భంగా మీ అందరితో మనం చేస్తా ఉన్నాను. తప్పకుండా భారతీయ జనతా కమలపు గుర్తు మీద ఓటు వేసి బీజేపీని గెలిపించాలని.
పంపించాలని మీ అందరితో మనవి చేస్తా ఉన్నాం. భారీ ఎత్తున వచ్చి స్వాగతం పలుకుతున్నటువంటి సందర్భంగా మీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మన ముందుకు వచ్చినటువంటి etela rajender గారిని ఆశీర్వదించాలని, కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి వచ్చే నెల 13న జరగబోయేటటువంటి ఎన్నికల్లో భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి మీ అందరితో కోరుతా ఉన్నాను. తప్పకుండా आपसे मैं विनती करता हूं कि नरेंद्र Modi जी के नेतृत्व में काम करने के लिए నరేంద్ర Modi గారి నాయకత్వంలో పనిచేసి కేంద్రంలో నాయకత్వంలో పనిచేయడానికి మీరందరూ కూడా ఆశీర్వదించాలని, పార్లమెంటు అభ్యర్థిగా మనకు ముందుకు వచ్చినటువంటి సందర్భంగా మీ అందరూ వచ్చి భారీ సంఖ్యలో స్వాగతం పలుకుతున్నందుకు షాపూర్ నగర్ మార్కెట్ ప్రజలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మన ముందుకు వచ్చినటువంటి సందర్భంగా మీరందరూ కూడా బయటకు వచ్చి స్వాగతం పలుకుతున్నందుకు, వచ్చే నెల 13న జరగబోయేటటువంటి ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి etela rajender గారిని.
కానీ నరేంద్ర Modi గారు ఈ రాష్ట్రానికి ఎన్ని ఇళ్ళైనా కట్టిస్తానని హామీ ఇచ్చిండు. కానీ ఈయన దగ్గర పోయి వాళ్ళేంది ఇచ్చేది, నా రాష్ట్రంలో పైసలు కొదవలేదు, నేనే కట్టిస్తా అని చెప్పిండు. కానీ కేంద్రం ఇచ్చిన, Modi గారు ఇచ్చిన 2.5 లక్షల ఇల్లే కట్టలేదు. 1,70,000 పంచినవి మాత్రం 40-50 వేలు మాత్రమే తప్ప కట్టిన ఇండ్లు దర్వాజలు పిక్కపోతాండ్రు, కిటికీలు పిక్కపోతాండ్రు, పాడుపడ్డ ఇళ్ళ లెక్క మారిపోతున్నాయి. రేపు పేదవాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కావాలంటే ఎవరు కావాలి కేంద్రంలో? ఎవరు కావాలి కేంద్రంలో?
ఇవాళ కరోనా వస్తే అందరికంటే ముందుగా ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు ఇచ్చి హైదరాబాద్ లో వ్యాక్సిన్ తయారు చేసింది ఎవరు? ఎవరు? ప్రతి మనిషికి 2 డోసులు 3 డోసులు ఇచ్చి ఇవాళ ప్రజల్ని కాపాడమే కాదు, ప్రపంచంలో పేద దేశాలకు కూడా వ్యాక్సిన్ ఇచ్చి కాపాడిన బిడ్డ నరేంద్ర Modi. అయోధ్యలో ఎప్పుడు కూలగొట్టింది రామ మందిరం? 500 ఏళ్ల క్రితం కూలగొట్టిండ్రు. అనేక మంది మా గుడి కావాలని చెప్పి కొట్లాడిండ్రు, అనేక మంది చనిపోయిండ్రు. 500 ఏళ్ల తర్వాత నా అయోధ్యలో నా దేశానికి సుభిక్షంగా ఉండాలంటే, సురక్షితంగా ఉండాలంటే ఇవాళ గుడి కట్టుకోవాలని చెప్పి భావించి అయోధ్యలో రామ మందిరాన్ని కట్టించి ప్రతి ఇంటికి తలంబ్రాలు పంపించిన నాయకుడు ఎవరు? నరేంద్ర Modi గారు. ఇవాళ నేను అడుగుతున్నా, ఎక్కడికి పోయినా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ తప్ప కూరగాయలు కొనుక్కోవడానికి పో, పండ్లు కొనుక్కోవడానికి పో, చికెన్ కొనుక్కోవడానికి పో, చేపలు కొనుక్కోవడానికి పో, ఎక్కడికి పోయినా ఇవాళ ఫోన్ పే, గూగుల్ పేతో ఇవాళ డబ్బులు లేకపోయినా కూడా పేదవాళ్ళు బిజినెస్ చేసుకునే స్థాయికి తెచ్చిన వ్యక్తి నరేంద్ర Modi గారు. నరేంద్ర Modi గారు. ఇవాళ ఆరోగ్యం బాగలేకపోతే చనిపోయిన వాళ్లకు 2 లక్షల రూపాయలు, ఇవాళ యాక్సిడెంట్ అయి చనిపోతే 4 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చే వ్యక్తి ఎవరు? నరేంద్ర Modi గారు. అందుకే ఇవాళ మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, కుత్బుల్లాపూర్లో వేలాదిగా తరలి వచ్చి నా ఆడబిడ్డలు, నా యువకులు స్వాగతం పలికి Modi గారిని ప్రధానమంత్రిని చేయాలని చెప్పి ఇవాళ నన్ను నిండు మనసుతో ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి, కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి.